ఏ క్షణమైనా అటాక్. అందుకే నిరసనకారుల్ని అణిచేస్తూనే అమెరికా దాడిని ఎదుర్కోవడానికి ఇరాన్ అలర్ట్ గా ఉంది. వెనిజులా అధ్యక్షుడిని రాత్రికి రాత్రి బేడీలేసి పట్టుకొచ్చేసిన ట్రంప్ ఈసారి ఎందుకో కాస్త వెనక్కి తగ్గారు. ఇరాన్ సంగతి తర్వాత చూసుకుందాం అనుకుంటున్నారు. అటు ఇరాన్లో కూడా నిరసనలు కాస్త చల్లబడ్డంతో ప్రస్తుతానికి యుద్ధ మేఘాలు వీడినట్టుగానే కనిపిస్తోంది.
మనసు మార్చుకున్న ట్రంప్, ఇరాన్ నిరసనలు తగ్గుముఖం, గల్ఫ్‌దేశాల దౌత్యంతో ప్రస్తుతానికి ప్రశాంతం. అమెరికా బీరెడీ అంటూ బలగాలను రెడీచేసింది. ఏ క్షణమైన యుద్ధం తప్పదని ఇరాన్ తన గగనతలాన్ని మూసేసింది. ఏ క్షణమైన యుద్ధం ఖాయమనుకున్న టైంలో ఎవడైతే నాకేంటి అని ట్రంప్ అనూహ్యంగా వెనక్కి తగ్గారు. యుద్ధ ఆలోచనను విరమించుకోలేదుగానీ ప్రస్తుతానికి వద్దనుకుంటున్నారు. వెనిజులా వేడిమీదే ఇరాన్ పని కూడా పడతారనుకుంటే తన నిర్ణయాన్ని టెంపరరీగా హోల్డ్లో ఉంచారు. ట్రంప్ లాంటి బలవంతుడితో తలపడటం ఎలాగన్న విషయాన్ని పక్కన పెట్టి సొంతింటిని చక్కబెట్టుకునే పనిలో ఉంది ఇరాన్ కూడా. షూట్ ఎట్ సైట్ ఆర్డర్ ఇచ్చిన సుప్రీం కమాండర్ అణిచివేతతో సమస్య తీరదని గ్రహించారు. అందుకే నిరసనకారులకు నచ్చచెప్పే ప్రయత్నాల్లో ఉంది ఖమేనీ ప్రభుత్వం. ఇరాన్కి మద్దతుగా కొన్ని గల్ఫ్ దేశాలు జోక్యం చేసుకోవడంతో ఆందోళనకారులు కూడా వెనక్కి తగ్గుతున్నారు. ఉద్రిక్తతలు కాస్త సద్దుమణగడంతో ఇరాన్ మళ్లీ తన గగనతలాన్ని తెరిచింది. టెహ్రాన్పై సైనిక చర్యను అమెరికా తాత్కాలికంగా విరమించుకోవడంతో యుద్ధమేఘాలు తొలగిపోతున్నాయి. మూడు వారాలుగా నిరసనలతో ఇరాన్ అట్టుడుకుతోంది. సుమారు మూడు వేల మందికి పైనే నిరసనకారులు ప్రాణాలు కోల్పోయారు. వేల మందిని జైళ్లలో నిర్బంధించారు. కొందరిని ఉరితీసేందుకు ఇరాన్ సిద్ధమైందనే ప్రచారంతో అమెరికా సైనిక చర్యకు సిద్ధమైంది. నిరసనకారులను అణిచివేస్తే నేరుగా రంగంలోకి దిగాల్సి వస్తుందని హెచ్చరించింది. తమ వార్నింగ్తోనే టెహ్రాన్ వెనక్కి తగ్గిందని అగ్రరాజ్యం ప్రకటించింది. అటు ఇరాన్ మంత్రి కూడా ఉరిశిక్ష అమలు చేసే ఆలోచన ఏదీ లేదని చెప్పారు. అమెరికా దాడి చేస్తే ఇజ్రాయెల్తో పాటు అమెరికా సైనిక స్థావరాలను లక్ష్యంగా చేసుకుంటామని ఈ పరిణామాలకు ముందు ఇరాన్ హెచ్చరించింది. ఎన్నికల ప్రచార సమయంలో ట్రంప్పై జరిగిన దాడి ఫోటోను ప్రదర్శిస్తూ ఈసారి గురి తప్పదంటూ ఇరాన్ అధికారిక టీవీలో హెచ్చరించేదాకా వెళ్లింది. తనకే డైరెక్ట్ వార్నింగ్ ఇవ్వడంతో ఇక ట్రంప్ ఇరాన్పై ప్రతాపం చూపిస్తారని అంతా అనుకున్నారు. కానీ వార్ వార్నింగ్ ఇస్తున్న ట్రంప్ ఒక్కసారిగా సైలెంట్ అయ్యారు. గల్ఫ్ దేశాల దౌత్యమే ఈ పరిణామాలకు ప్రధాన కారణమంటున్నారు. ఇరాన్లో నిరసనల్ని అడ్డుపెట్టుకుని ఆ దేశంపై దాడికి దిగేందుకు ట్రంప్ చేసిన ప్రయత్నాలకు Egypt, Oman, Saudi Arabia, Qatar అడ్డుకట్ట వేశాయి. ఇరాన్పై దాడి ప్రయత్నాలు విరమించుకోవాలని గల్ఫ్ దేశాలు ట్రంప్ని కోరాయి. అమెరికా దాడికి దిగితే ప్రపంచ ఆర్థిక వ్యవస్థ, ప్రాంతీయ స్థిరత్వంపై తీవ్ర ప్రభావం పడుతుందని ఆ దేశాలు ఆందోళన వ్యక్తం చేశాయి. మధ్యప్రాచ్యంలోని అమెరికా స్థావరాలపై దాడులకు దిగడం మంచిది కాదని ఖమేనీకి సూచించాయి. దీంతో ట్రంప్ కూడా మనసు మార్చుకున్నారు. అదే సమయంలో తేడా వస్తే తగ్గేదే లేదంటున్నారు.
అంతర్గత పోరుతో శత్రువుకు అవకాశం ఇవ్వొద్దని ఇరాన్లో నిరసనకారులు కూడా ప్రస్తుతానికి వెనక్కి తగ్గారు. గల్ఫ్‌దేశాల దౌత్యంతో ఆందోళనలు విరమించుకున్నారు. ఇరాన్లో ఉద్రిక్తతలు, అమెరికా దాడుల వార్తలతో భారత్ కూడా అలర్ట్ అయింది. ఇరాన్లోని భారతీయులు ఆ దేశాన్ని వీడాలని సూచించింది. భారతీయులెవరూ ఇరాన్కు వెళ్లొద్దని అలర్ట్ చేసింది. అవసరమైతే ప్రత్యేక విమానాల ద్వారా ఇరాన్ నుంచి భారతీయులను స్వదేశానికి తరలించేందుకు సిద్ధమైంది. ఇజ్రాయెల్ పాలస్తీనా వార్ ఈ మధ్య ముగిసింది. మళ్లీ ఇరాన్పై అమెరికా విరుచుకుపడితే పశ్చిమాసియా అల్లకల్లోలమై ఉండేది. తాను పట్టిన కుందేలుకు మూడు కాళ్లనే ట్రంప్ ఇరాన్పై దాడి విషయంలో వెనక్కి తగ్గడంతో అంతా ఊపిరి పీల్చుకుంటున్నారు. కానీ ట్రంప్ ఎన్నాళ్లు తన మాట మీద నిలబడతాడు అన్నదే అసలు ప్రశ్న.